ఈరోజు తుంపాల నుంచి కేశంశెట్టి రామరత్నం గారు వృద్ధాశ్రమంలో వృద్ధులకు, అనాథ పిల్లలకు, వికలాంగులకు, రోడ్డు సైడ్ నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు దాతలకు, శ్రీ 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 తుంపాల నుంచి కె రామరత్నం గారికి ఎల్లప్పుడూ ఆరోగ్యము, ఐశ్వర్యము కలుగజేయుగాక. మా కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఆరోగ్యము, ఐశ్వర్యము కలుగజేయుగాక. అన్నదాత, అన్నదాత, అన్నదాత.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ.
అన్నదాత సుఖీ భవ.